అధికార ప్రతినిధి పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న అంశం. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదో తప్పించుకున్నారు, ఈసారి
చాలా దారుణమైన మాట అండి. అలాంటి మాటలు మాట్లాడకూడదు ఎవరైనా కానీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆయన మీద జరిగిన దాడిని అందరూ ఖండించారు. ఎవరి మీద కూడా రాజకీయాలు అటువంటి జరగకూడదు అని ఆయన కూడా ప్రతిసారి మొన్న అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఎప్పుడు అది చెప్తూ ఉంటారు. అప్పుడేదో వెంకటేశ్వరుడు వదిలిపెట్టాడు, ఈసారి వదిలిపెట్టాడు అన్నట్టుగా ఈయనేదో వెంకటేశ్వర స్వామి అధికార ప్రతినిధి అయినట్టు. రెండోది, అసలు అలాంటి మాటలు ఎందుకు మాట్లాడతారండి? చాలాసార్లు ప్రత్యర్థి పార్టీల నాయకులను గురించి ఈ మధ్య ఇంకోటి కనిపెట్టారు, ప్రకృతి చూసుకుంటుంది,
అవును.
లేకపోతే ఇటువంటిది. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక శ్వేతపత్రం ఇస్తూ భూతం అని ఒకటి చెప్తున్నారు.
అవును
ఒక భూతాన్ని చూసి భయపడుతున్నారు, ఈ భూతాన్ని మేము భూస్థాపితం చేస్తామని. వెంటనే వైసీపీ సోషల్ మీడియాలో భూస్థాపితం అంటే అర్థం ఏంటి, మీరు ఇలాంటివి మాట్లాడొచ్చా ఇది అన్నారు. అందుకని చంద్రబాబు మొన్న అది అన్నారు. నిన్న భూస్థాపితం అన్నది రాజకీయంగా సమాధి కడతానని రాజకీయంగానే ఒక పదం ఆయన జోడించారు. అంటే ముఖ్యమంత్రి అంత సీనియర్ నాయకుడు ఆ పదము దానివల్ల వచ్చిన మెసేజ్ రాంగ్ మెసేజ్ వెళ్తుందని దాన్ని సరి చేసుకుంటే, వీళ్ళేమో ఈ పైగా ఈ అబ్బాయి అంతా అతన్ని ఇదేంత అంత పెద్ద మాటలు చెప్పడము, దాన్ని అక్కడికే నా ఉద్దేశంలో వైసీపీ లాంటి పార్టీ దీన్ని ఖండించడము, దాంతో డిసోసియేట్ చేసుకోవడం కూడా చాలా అవసరం.
అవును
ఈ రాజకీయ పార్టీలు చేసిన వాటిని అవతరాలు ఖండించడం లేదా మనలాంటి వాళ్ళు ఖండించడం కాదు, ఎవరి తరఫున అవి మాట్లాడారో వాటిని వాళ్ళే కనుక ఖండించుకుంటే, ఖండిస్తే, మాకు సంబంధం లేదని ప్రకటిస్తే చాలా మేలు జరుగుతుందండి.
అవును
దానివల్ల ఈ రాజకీయ కాలుష్యము, ఈ పరస్పర విద్వేషము ఇది ఎక్కడో చోట కా ముగియాలి కదండి. ఎన్నికలు అయిపోయాయి, మళ్ళీ మనం ముందుకు సాగాలి. కానీ ఎంతసేపు ఒకరినొకరిని తిట్టుకుంటూ శాపనార్థాలు పెట్టుకుంటూ బెదిరించుకుంటూ ఎంతకాలం ఉంటామండి? చర్చలు వీటి ఇవే విధంగా. ఇప్పుడు మీ దగ్గరికి కూడా చర్చలకు వస్తుంటారు కొంతమంది ఒక్కోసారి, ఓ అంత అంత.
అవును
ఇప్పుడు ఎవరికెవరు రోజుకు రోజు చర్చల్లో రెచ్చిపోయి సాధించేది ఏం లేదండి.
ఏముండదు.
పార్టీలు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలు ఓట్లేసి ప్రజల మద్దతు పొంది నిలబడాలి తప్ప ఆ సమయంలో ఎక్కువ మాట్లాడామా తక్కువ మాట్లాడామా బెదిరించామా అది కాదు. ఈయన మాట్లాడింది నూటికి నూరు పాళ్ళు పొరపాటు. బహుశా నా ఉద్దేశంలో వాళ్ళు కూడా ప్రకటించాలి, అది తప్పకుండా స్పష్టంగా ప్రకటించాలి. ఇలాంటి వాటికి తావు ఉండకూడదు.
ఆ పరిస్థితి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నదంటారా? ఇది తప్పు చేశాడు మా ప్రతినిధి, ఇది తప్పు అని ఖండించే ఆ సంస్కృతి లేదుగా.
నేర్పిస్తున్నారు కదండి చాలామందికి, ఒక్కొక్కరికి ఎవరెవరైతే నువ్వు మాట మీరు ఇందాక మీరు చెప్పారు కదా, అరెస్టులు, కేసులు, ముందస్తు బెయిల్లు ఇవన్నీ కూడా అనేక రకాల ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఏమొచ్చిందంటే అండి, రాజకీయ పార్టీల యొక్క స్ట్రక్చర్, నిర్మాణ వ్యవస్థ దెబ్బతినిపోయింది.
అవును.
ఇప్పుడు అలాగే నాయకులు కూడా ఇప్పుడు ఓడిపోతే ఎవ్వరు కనపడరు, గెలిచినప్పుడు అందరూ ఓ ఇదైపోతుంటారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ కూడా రెండేళ్ళు అలాగే కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే అసలు ఆ పార్టీల తరఫున ఫేస్ ఎవరంటే సోషల్ మీడియాలో మాట్లాడేవాళ్ళు, తిట్టేవాళ్ళు, నోరు బారేసుకునేవాళ్ళు, ఆ పార్టీ తరఫున తిట్టేవాళ్ళు, ఈ పార్టీ తరఫున తిట్టేవాళ్ళు అని రెండు రకాల బ్యాచీలు అయిపోయి ఇక వాళ్ళు ఎవరిని ఎందుకు తిడుతున్నారో తెలియదు.
అవును.
ఆఖరికి ఎంతవరకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏదో పొరపాటు చేస్తున్నారు, ఈయన ఐఏఎస్ని ఈయన్ని పెట్టి ఉండకూడదు, ఆయన పక్కన పెట్టుకొని ఉండకూడదు అంటే చంద్రబాబు నాయుడు ఎవరిని పక్కన పెట్టుకోవాలో కూడా టీడీపీని బలపరిచే ఒక సోషల్ మీడియా అతను చెప్తుంటాడు.
హ్మ్. వీళ్ళే డిసైడ్ చేసేస్తారు.
నాతో ఎవరో మిత్రుడు అంటున్నారు, ఏంటండి ఇలా అంటున్నారంటే, సార్ మిమ్మల్ని అంటున్నాడు సార్, మా వాళ్ళు చంద్రబాబునే అంటున్నారు, ఈ విషయం వాళ్ళని బలపరిచే పత్రికలో కూడా రాశారు.
హ్మ్.
సో ఈ పరిస్థితిని పార్టీలు ఇప్పటికైనా సరే ఈ రాజకీయ పోరాటంలో ఉన్నప్పుడు ఎన్నికల వల్ల అనేక పరిస్థితుల వల్ల ప్రోత్సహించి ఉండొచ్చు. మీరు చూస్తే వీళ్ళల్లో కొంతమంది బయటికి వెళ్ళారు, మళ్ళీ కొంతమంది లోపలికి వచ్చారు. అంటే ఏంది దీనికి ఏమి పార్టీలకు తెలుగుదేశం నిజానికి ఒకప్పుడు వాళ్ళకు స్పోక్స్ పర్సన్స్, వాళ్ళకు నోట్స్ ఇవ్వటం ఇదంతా ఒక పద్ధతి జరిగేది.
ఒక ప్యానెల్ ఉండేది. హ్మ్.
ఇప్పుడు అదంతా అయిపోయి అదేదో కొన్నాళ్ళకి మళ్ళీ వీళ్ళలో కొంతమంది వచ్చి మాట్లాడతారు. మాట్లాడొద్దని నేను అంటలేదు, కొత్త వాళ్ళు మాట్లాడకూడదు, ఎప్పుడు ఒకరే మాట్లాడాలని నేను చెప్పను, కానీ పద్ధతిగా ఒకటి ఉండాలి. రెండవది ఇదిగో ఇలా దురుసుగా మాట్లాడటము, దుర్భాషలు, బెదిరింపులు, తిట్లు ఎక్కడో చోట ఆపాలి కదా. నిన్న మనం మాట్లాడుకున్నాం కదా ఉదాహరణకు, ఇలాంటివి సరికాదు, ఆ ధోరణి పోవాలి.
హ్మ్. అవును.
నిజంగా చంద్రబాబు అంత సీనియర్ నాయకుడిని వాళ్ళు వాళ్ళది సో వాళ్ళ సొంత ఛానల్లో అంతగా అంత మాట అనకూడదు. దాని ఏదో ఆపినట్టున్నారు కానీ అది కాదు, అది సరికాదు. ఇలాంటి పరిస్థితులు మారాల్సిన అవసరం ఉంది. ప్రజల తీర్పులు ఇట్లాంటి వాటికి ముగింపు పలుకుతాయి
అంటే సోషల్ మీడియాలో ఇది ఒక హైప్ కోసం అనుకోవచ్చు సార్. చాలామంది యూట్యూబర్స్ ఈ రకమైందే. వాళ్ళు సలహాలు, సూచనలు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళుగా విభజించుకుని జనాల మీద రుద్దుతున్నారు. వీళ్ళు వికృతాలు.
అంతే కదా. ఇప్పుడు ఇది ఏముందంటే ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ల కిందట వర్మ పత్రికలు వచ్చేవి. ఆ పత్రికల వార్తలు హెడ్లైన్స్ మీద మేము ఏడు గంటలకో ఎనిమిది గంటలకో చర్చించేవాళ్ళము.
హ్మ్.
మళ్ళీ కొత్త చర్చ తయారై సాయంత్రానికి మళ్ళీ కొన్ని టాపిక్స్, ఇది ఒక సైకిల్ ఇలా తిరుగుతుండేది. ఇప్పుడు అలా కాదు కదా, దీనికి టైమింగ్స్ ఒక ప్రాసెస్ ఇదంతా ఏం లేదు.
హ్మ్.
సోషల్ మీడియా పొరపాటు కాదు, అందుబాటులోకి రావడం పొరపాటు కాదు, కానీ విపరీతంగా దుర్వినియోగం చేయడము, దుర్భాషల మీడియాగా దాన్ని మార్చడం చాలా పొరపాటు. సోషల్ మీడియా అనేది unsocial media, anti social media కాకూడదు.
అవును.
అందుకని పార్టీలు కూడా ఇలా తిట్టేవాళ్ళు, అదే మొన్న ఎవరో మిత్రుడు అంటున్నట్టుగా ఇదో భస్మాసుర హస్తంలాగా తయారైంది చివరికి అని చెప్పి అట్లా అట్లా తయారవుతుంది చివరికి.
హ్మ్.
అది పెట్టిన వాళ్ళని కూడా ఇప్పుడు అంతే కదా, చంద్రబాబు ఎన్ని తంటాలు పడి ఉంటే ఇప్పుడు గెలిచి ఉంటాడు.
అవును.
ఇప్పుడు ఆయనకి ఏం చేయాలో ఎలా చేయాలో ఆయన పేరుతోనే చెప్పటం. సో ఇది ఇది ఒక విధంగా ఒక నమ్రత కూడా ఉండాలి ఇందులో మాట్లాడే వాళ్ళకు. ఆ పార్టీలు అదుపు చేయాలి. తిట్టింది అవతలాలను కదా, మనకు మైలేజ్ తిట్లతో మైలేజ్ ఎప్పుడు రాదండి.
అవును.
ఈ మాట అయితే గుర్తుపెట్టుకోండి వర్మ గారు, తిట్లతో బూతులతో మైలేజ్ రాదు అని మొన్న ఎన్నికల్లో కూడా స్పష్టంగా తెలియదు.
హ్మ్. అవును.
సో విధానాలతోనూ ప్రజలకు దగ్గర అవడంతోనూ అది అది వస్తుంది అంతే. ఆ మాటకు వస్తే కేటీఆర్ చెప్తున్న దాంట్లో మీరు చూస్తే ఆయన ఎప్పుడు యూట్యూబ్ మాకు చాలా చెడుపు చేసిందని ఆయన ఎప్పుడు ఒకటి సోషల్ మీడియా అని చెప్తుంటారు.
<laughs> అవును.
కానీ మాట్లాడడంలో ఆయనకంటే మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు ఇంకా?
అవును.
అదేం మాటలతోనో లేకపోతే ఇంకే వీటితోనో గెలవరు, ఎప్పుడు విధానాలతోనే గెలుస్తారు. సరైన విధానాలు ప్రజలను ఆకట్టుకోవాలి.
సార్, కొత్త ప్రభుత్వం గాడిన పడుతుందా? నెమ్మదిగా పడుతున్నట్టుగా కనిపిస్తుందా?
కొత్త ప్రభుత్వం అతిపాత ముఖ్యమంత్రి కదా, కాబట్టి ఇప్పుడు పదహారో తారీఖు నాడు
అంటే అందులో ఇంకొక స్టార్ ఉన్నారు కదా.
యా యా స్టార్ మెరుస్తూ ఉంటుంది, స్టార్ ఎప్పుడు మెరుస్తూ ఉంటారు కదా, అందులో సందేహం ఏముంది. కాబట్టి కొత్త ప్రభుత్వము ఒక కొలిక్కి వస్తుంది, దానికి ఒక్కొక్కటి శ్వేతపత్రాల ద్వారా దారికి తీసుకొస్తున్న విధానం ఒకటి. మూడోది దీర్ఘకాల విషయాలు కూడా రావాలి. రేపు శాసనసభలో పెట్టేదాంతో ఇది ఒక కొలిక్కి వస్తుందేమో మనం గమనించాల్సి ఉంటుంది.
హ్మ్. అవును.
అయితే ఒకటి సీరియస్ ఛాలెంజ్ ఉందన్న అంశం మటుకు గమనంలో ఉంది.
హ్మ్.
చాలా ఆశ్చర్య మనం ప్రత్యేకమైన విషయం ఏమంటే ఎన్నికల్లో వన్స్ ఫర్ ఆల్ ఇంకా అబ్బో ఇంకా అంతా అయిపోయింది, అద్భుతం అయిపోయింది, మిరకిల్ జరిగిపోయింది కాబట్టి ఇంకేం ఇబ్బంది లేదన్న ఆ ఈజీ గోయింగ్ లేదు ఎవరికి.
అవును.
మీరు గమనిస్తే రాజకీయ వాతావరణం ఒక విధంగా చాలా ఎవరికి వాళ్ళు గట్టిగా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి అడుగేయాలి, లేకపోతే ప్రజలు చాలా తీవ్రంగా చూస్తున్నారు, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి, ఛాలెంజెస్ ఎక్కువగా ఉన్నాయని. దానికి కారణం ఏమంటే వివిధ రాజకీయ శక్తులు, వివిధ సామాజిక శక్తులు అలా మోహరించి ఉన్నాయి. అంటే ఒక చదరంగంలో కదా ఉన్నట్టుగా మోహరించి ఉన్నాయి.
అవును.
దీన్ని ఆడేటటువంటి ప్రజాస్వామ్యంలో అంతిమ తీర్పరులు ప్రజలే కదా, ప్రజలు కూడా చాలా కీన్గా గమనిస్తున్నారు.
Okay sir, thank you, thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.